Welcome to the food addict. ఈరోజు మనకు తొలి ఏకాదశి పండగ వచ్చింది కదా. తొలి ఏకాదశికి మనము పెన్నం పెట్టి ఏవో ఒకటి వేయించాలి ఖచ్చితంగా అంటారు. కనీసము బియ్యమైనా పెట్టి వేయించాలి అని అంటారు. కానీ మనము ఎట్లాగో పేలపిండి దేవుడికి నైవేద్యంగా పెట్టాలి కాబట్టి ఫస్ట్ మనము జొన్నలు తీసుకొని వచ్చాను నేను. జొన్నలు తీసుకొని వచ్చి ఒక మందపాటి పెన్నం పెట్టుకోవాలి మనము. దీనికి పతలాని పెన్నం అయితే బాగా రావు, కొంచెం మందపాటి పెన్నము, ఇనుముదైనా అల్యూమినియందైనా ఏదో ఒకటి మనం మందంది పెట్టేసుకొని జొన్నలు వేసి బాగా వేయించాలి. కొంతసేపు టైం పడుతుంది, ఎమ్మడే రావండి మనకి. అవి బాగా రోస్ట్గా వేగేటట్టు వేయించినాక నిదానం మీద మనకు పేలాలు అనేవి తయారవుతాయి. పేలాలు అనేవి మనకు చాలా ప్రోటీన్ ఫుడ్. జొన్నలు మనము రొట్టెలు చేయలేము కదండి జొన్నలతోటి, ఓపిక ఉండట్లేదు ఈ మధ్య. అందుకనేసి మనము ఇలా పేలాలు కూడా మనం పిల్లలకు బాగా పాప్కార్న్ లాగా అని చెప్పేసి పిల్లలకు స్నాక్స్ పెట్టించామంటే బాగా హ్యాపీగా ఎంజాయ్ చేసుకుంటూ తింటారు. మనము పిల్లలకు ప్రోటీన్ ఫుడ్ ఇచ్చినట్టు ఉంటుంది, వాళ్ళకు ఇష్టమైన ఫుడ్ లాగా ఉంటుంది. మనము పేలాలు బాగా వచ్చే వరకు బాగా రోస్ట్గా వేయించుకోవాలి వాటిని. పేలాలు అనేవి బాగా వస్తాయి. మనకు బాగా చేసుకొని తిన్నాము అంటే మనకు హెల్దీ కూడా అండి. మనం ప్రతి ఒక్కరము చేసుకుంటే అందరికీ ఆరోగ్యం మనకు. మీరు కూడా ఇలానే చేస్తారా? మీరు ఎలా చేస్తారనేది ఒకసారి కామెంట్ బాక్స్లోకి పిన్ చేయండి. సబ్స్క్రైబ్.